Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. చాలా టేస్టీ వెరైటీ. ఈ ఫ్రూట్ చాలామంది చూసే ఉంటారు, కానీ దీని కాపు కానీ ఈ ఫ్రూట్ టేస్ట్ కానీ సూపర్బ్ అండి. ఫ్రెండ్స్, వైట్ నేరేడు చూడండి, రత్నాల్లా ఉన్నాయి కదా. ఈ వైట్ నేరేడు చాలామంది ఇళ్లల్లో ఈ చెట్టుకు పెంచుకుంటున్నారు. మనకి లాస్ట్ ఇయర్ చాలా కాపు వచ్చింది, ఈ ఇయర్ కూడా ఫుల్ కాపు ఉంది. కొన్ని ఫ్రూట్స్ మటుకు కోసాను, అవి మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. చూసారా, వైట్ నేరేడు అంటే వైట్ నేరేడు లాగే ఉంది. ఇది నాటు వెరైటీ కాదండి, ఇది కూడా గ్రాఫ్టెడ్ ప్లాంటే. మనం ఆల్మోస్ట్ కొని 4 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ నుంచి చాలా కాపునిస్తుంది. మనం ఆర్గానిక్లో పండిస్తున్నాం కాబట్టి ఇలా కోసి ఇలా తినేయచ్చు. ఎందుకంటే ఆర్గానిక్, ఏ ఫ్రూట్ అయినా ఆర్గానిక్లో పండిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ ఏం చేశాను తెలుసా, ఈ ఫ్రూట్స్ కోసి బాగా మగ్గిన తర్వాత ఇలా ముట్టుకుంటే పాడైపోతుంది. అంతగానో అయిన తర్వాత చెట్టు నుంచి జాగ్రత్తగా కోసి సీడ్స్ వేసాను. సీడ్స్ మొలిచాయి. మొలిచిన తర్వాత మనం ఇప్పుడు అది చూడాలి కరెక్ట్గా ఆ వైట్ నేరేడు వస్తుందా లేదా అని. చక్కగా 2 ప్లాంట్స్ అయ్యాయండి. చూద్దాం, అవి ఇంకొక 2 ఇయర్స్ అయితే అవి కూడా కాపునిస్తాయి. మనకి అల్లనేరేడు తెలుసు కదండి, బ్లాక్ కలర్లో ఉంటాయి. మన పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవారు తెలుసు కదా, కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి నేరేడు పండు తినాలి అంటారు. ఎందుకు? నునుపురుగులు కానీ కడుపులో ఉన్న వెంట్రుకలు కానీ అవన్నీ పోతాయి అని మనకి పెద్దవారు చెప్తూ ఉండేవారు. సో కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి పిల్లలకి ముఖ్యంగా తప్పకుండా తినిపించండి. ఈ మధ్య ఈ వైట్ నేరేడు పండు వచ్చింది కాబట్టి ఇది పిల్లలు ఇష్టంగా తింటారు. అది కొంచెం వగరగా ఉంటుంది కదా బ్లాక్ది, ఇది మటుకు స్వీట్గా ఉంది, మంచి స్వీట్ వెరైటీ ఇది.
దీని పూత చూస్తే చాలా వచ్చిందండి. నేను అనుకున్నాను బోలెడు ఫ్రూట్స్ వస్తాయని. లాస్ట్ ఇయర్ చాలా ఫ్రూట్స్ ఇచ్చింది. ఈ ఇయర్ కొంచెం కాపు తగ్గింది. ఎందుకంటున్నారు? ఎండలు ఎలా ఉన్నాయి, మనమే ఎండకి తట్టుకోలేకపోతున్నాం. సో ఈ ఫ్రూట్స్ ఎక్కడ తట్టుకుంటే చెప్పండి. అందులో ఇవి చాలా అల్పం ఫ్రూట్స్ అండి. అలా పట్టుకుంటే ఇలా పడిపోతాయి, <laughs> అంత అల్పం ఫ్రూట్స్. అండ్ వీటి కాయలు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి కాయలు చూడండి, నరాలు కనపడుతున్నట్టు లేవు, అంత అల్పంగా ఉంటాయి. పట్టుకుంటేనే అసలు అలా టచ్ చేస్తేనే ఇలా తునిగిపోతాయి అన్నమాట. చాలా అల్పం ఫ్రూట్స్ ఇవి. టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఈ ఫ్రూట్స్ రావటానికి ఎవ్రీ 3 మంత్స్ నేను మా ఆవు పేడ వేస్తానండి. మాకు ఆవులు ఉన్నాయి కదా, ఆ ఆవు పేడ వేస్తాము. వాటిని డ్రై చేసి ఒక 4-5 మంత్స్ అయ్యాక వేస్తాను. సో ఇదే ఆర్గానిక్ పద్ధతి. పూర్వం ఎలా చేసేవారో అలాగే చెయ్యాలి అనేది నా జీవిత లక్ష్యం. సో అలాగే ఆ పెండ వేసే నేను చేస్తున్నాను. సో దాంతో మంచి కాపునిస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది, విరక్కాస్తుంది. సో అందరూ కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండించడానికే ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఫ్రూట్స్ చాలా వస్తాయి. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.